Hi, hello, welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ కొబ్బరి పచ్చడి. ఎలా తయారు చేసుకుందాం స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకుందాము. ఒక స్పూన్ ఆయిల్. ఇప్పుడు ఇందాక మినపప్పు ఒక స్పూను, పచ్చెనపప్పు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూన్ కదా, అవన్నీ వేపుకుందాము సిమ్లో పెట్టుకొని. ఇప్పుడు వేగినాయి కదా, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. ఈ కొబ్బరి పచ్చడి చాలా టేస్టీగా ఉండిద్దండి. మనకి దోశలోకి కానీ, ఇడ్లీలో కానీ, చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుండిద్ది కొబ్బరి పచ్చడి. ఈ పచ్చిమిర్చి బదులు ఎండుమిర్చి అయినా చేసుకోవచ్చు, ఎండుమిర్చితో కూడా బాగానే ఉండిద్ది. ఇప్పుడు కొద్దిగా వేగినాయి కదా, కొబ్బరి ముక్కలు వేసుకుందాం. మరీ ఆగక్కర్లేదు, కొద్దిగా వేగితే సరిపోద్ది ఈ కొబ్బరి. వేగినాయి కదా, ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం ఇవన్నీ. ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసేసుకుందాము. ఓ 10 నిమిషాలు చల్లార్చుకుందాం. ఇప్పుడు బాండీ పెట్టుకొని మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. కట్ చేసుకున్న టమాటాలు వేసుకుందాం. కొద్దిగా సాల్ట్, మనకి రుచి సరిపడినంత వేసుకోవాలి. నేను ముందు కొద్దిగా వేస్తున్నాను, మిగతాది మిక్సీ పట్టుకునేటప్పుడు వేసుకుందాము. ఇప్పుడు కలబెట్టుకున్నాం కదా, ప్లేట్ బార్లించుకొని మగ్గనిచ్చుకుందాం. ప్లేట్ పెట్టకపోయినా వేపుకోవచ్చు. ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ప్లేట్ పెట్టి మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు ప్లేట్ తీసి చూద్దాం. ఇంకొక 10 నిమిషాలు ఉంచుకుంటే మగ్గిద్ది. మనం ఇందాక నానబెట్టుకున్నాం కదా చింతపండు, అది దీంట్లో వేసుకుందాము.
కరివేపాకు వేసుకుందాం, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు బాగా కలుపుకుందాం. మగ్గనిచ్చుకుంటే మళ్ళీ మనకి రెడీ అయిపోద్ది. ఇప్పుడు ప్లేట్ తీసి చూద్దాము మగ్గిందో లేదో టమాటాలు. చూడండి, మనకి ఇప్పుడు మగ్గిపోయింది బాగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది కూడా ఒక 2 నిమిషాలు చల్లార్చుకొని మనం మిక్సీ పట్టుకుందాము. మనం ఇందాక కొబ్బరి ముక్కలు పచ్చిమిర్చి అన్నీ వేపుకొని పెట్టుకున్నాం కదా, అవి ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం చల్లారినాయి కాబట్టి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా. ఇందాక వేపుకున్న టమాటాలు చింతపండు అవి దీంట్లో వేసేసుకున్నాము. ఓ స్పూన్ ఉప్పు వేసాను. ఇప్పుడు అది కొద్దిగా మిస్ అయిపోయింది. మనం ఇందాక కొద్దిగా వేసాం కదా సాల్ట్, ఇప్పుడు కొద్దిగా ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్సీ పట్టుకుందాం. చూడండి, మెత్తంగా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం. గట్టిగా ఉందనుకుంటే మీరు కొద్దిగా, ఇందాక నేను చింతపండు నానబెట్టే కదా, ఆ వాటర్ వేసుకున్నాను 2 స్పూన్లు. ఎక్కువ వేసేసుకోవద్దు మీరు. ఈ పచ్చడి 2 రోజులైనా బాగుండిద్దండి, చాలా టేస్టీగా. ఎక్కువ శాతం వాటర్ లేకుండానే వేసుకోండి, ఎందుకంటే మనం టమాటాలు వేసుకున్నాం కాబట్టి సాఫ్ట్గా వచ్చిద్ది. ఇప్పుడు తిరగమాత పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు బాండీ పెట్టుకొని ఒక స్పూన్ 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ తిరగమాత గింజలు, ఎండుమిర్చి 2, కొద్దిగా కరివేపాకు, 2 రెబ్బలు వెల్లుల్లిపాయలు. నేను ఇందాక పచ్చళ్ళు వేయలేదు కదండి, ఇప్పుడు దీంట్లో వేసాను. దీంట్లో ఫ్లేవర్ కూడా ఎట్ట వేసుకున్నా కూడా బాగుండిద్ది. వేగినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పచ్చట్లో తిరగమాత వేసుకున్నాం కదా, అది వేసేసుకున్నాము. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి రెడీ అండి. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి.